తిరస్కార బుద్ధి గలవారిని తోలి వేసిన వెడల కలహములు మానును. కలహములు, పంచాయతీలు, కొట్లాటలు, చిక్కులన్నీ తగ్గిపోతాయట. హల్లెలూయా చెప్పుదాం. మీ దోస్తులు ఎంతమంది ఉన్నారో మాకు తెలియదు, మీరు ఎన్ని రకాల గ్రూపులో మాకు తెలియదు, మీ సాంగత్యం అయితే నాకు తెలియదు తల్లి. మీరు మీ విశ్వాసము, నేను కేవలం విశ్వాసము గురించే మాట్లాడతా కానీ మీకు ఫ్రెండ్స్ ఎటువంటి వారో నాకు తెలియదు. కాబట్టి మీ ఫ్రెండ్షిప్లో, మీ సహవాసములో, మీ గ్రూపుల్లో గుంపులు గుంపులుగా ఉన్న ఎడల తిరస్కార బుద్ధి గల వారు అందులో ఎవరైనా ఉంటే వాడిని మీరు తోలేయండి, మీకు దండం పెడతారు. అలే చెబుతా, మీకు దండాలండి, కోటాను కోట్ల స్తుతులు యేసయ్యకే, మీకెందుకు స్తుతులు? కానీ నీకు దండం పెట్టి ఏం చెప్తున్నంటే, తిరస్కార బుద్ధి గలవాడు అంటే ఏది చెప్పినా వినడు, ఏం చెప్పినా పట్టించుకోడు, అమ్మో అంత పెద్ద ప్రార్థన అయినా లెక్క చేయడు, మంచి మెసేజ్ అయినా లెక్క చేయడు, ఎంత గొప్ప దైవజనుడైనా లెక్క చేయడు, సింపుల్గా భావించుకుంటాడు. ఏదైనా ఏముందిలే అంటాడు. వాని ద్వారా మీ మధ్య కలహములు ఎక్కడెక్కడియో వచ్చి చెప్తాడు. మీకు చెప్పినప్పుడు అవి మీరు వింటారు, మీరు నమ్ముతారు, నమ్మి మీరు కూడా రేజ్ అవుతారు. ఎక్కడనో ఒక్కడ చిక్కు పడుతుంది. ఆ పంచాయతీ, ఆ కొట్లాటలు, ఆ మనస్పార్థాలు అవి పెద్దగా అయిపోతాయి.